దేవుని బిడ్డలారా, నిజమే, ఈ లోకంలో అవమానాన్ని మనం భరిస్తూ ఉన్నామా? నిందను అనుభవిస్తూ ఉన్నామా? అయితే ఈ సమయంలో మనం చేయవలసింది ఒక్కటే, సున్నతి చేయబడాలి. మన కుటుంబం నలుగురిలో అవమానాల పాలైపోతూ ఉందా? ఆ బాధ భరించలేక కృంగిపోతూ ఉన్నావా? అయితే ఐగుప్తు అవమానం మనలో నుంచి దొరలించబడడానికి, పిల్లల ద్వారా వచ్చిన అవమానం మన కుటుంబంలో నుంచి దొరలించబడ్డానికి, భార్య ద్వారా భర్త ద్వారా వచ్చినటువంటి అవమానం మన కుటుంబం పైనుంచి దొరలించబడ్డానికి మనం ఏం చేయాలో తెలుసా? సున్నతి చేయబడాలి. సున్నతి అనంటే బాప్తిస్మానికి గుర్తు. Praise the Lord. పశ్చాత్తాపానికి గుర్తు. మనం ఏ దోషమైతే దేవుని ఎదుట చేసామో ఆ దోషాలు, ఆ తప్పులు ఆయన ఎదుట ఒప్పుకుని మన జీవితాన్ని సరిచేసుకుంటే దేవుని బిడ్డలారా, మనకున్న అవమానమంతా కొట్టివేయబడుతుంది. Praise the Lord.